Welcome to our channel Ullapantula Ramamurthy. హనుమత్ ఉపదేశః. హనుమంతుడు రావణాసురుడికి చేసినటువంటి ఉపదేశమే ఈ హనుమత్ ఉపదేశం అనేటువంటిది. ఇది సుందరకాండ 51వ సర్గ నుండి తీసుకోబడింది. ప్రదీయతాం దాశరథాయ మైథిలీం. శ్రీరాముడికి సీతాదేవిని సమర్పించు అని హనుమంతుడు రావణాసురుడికి హితబోధ చేస్తున్నాడు. మహావీరుడు నిర్భయుడైనటువంటి హనుమంతుడు, రావణ, సుగ్రీవదూతగా నేను వచ్చాను, సోదరభావంతో నీ క్షేమాన్నే కోరుతున్నాడు ఆ సుగ్రీవ మహారాజు. ధర్మార్థ సహితమైనటువంటి సుగ్రీవ సందేశం ఇహ పరలోకాలలో సుఖాన్నే కలిగిస్తుంది. ధర్మార్థ సహితం వాక్యం ఇహ చ అముత్ర చ క్షమం. దేవేంద్ర సమానుడైనటువంటి తేజస్సు కలిగినటువంటి దాశరథి అయినటువంటి శ్రీరాముడు దండకారణ్యంలో ప్రవేశించాడు. సీతాదేవిని వెతుకుతూ ఋష్యమూక పర్వత ప్రాంతానికి చేరాడు. సుగ్రీవుని రాజుగా చేస్తాను అని ప్రతిజ్ఞ చేశాడు శ్రీరాముడు. సహాయ సహకారాలు అందిస్తాను అని సుగ్రీవుడు కూడా రాముడికి మాటిచ్చాడు. తస్యా తేన ప్రతిజ్ఞాతం సీతాయాః పరిమార్గణం. సీతాదేవిని వెతికేటువంటి పనిలో వానర వీరులందరూ కూడా నిమగ్నమై ఉన్నారు. మహాబలశాలైనటువంటి వాలి వధ అనేటువంటిది ఇప్పటికే జరిగింది. సుగ్రీవుడు మహారాజు అయ్యాడు. వాయువేగ సమానులు, గరుడు వేగ సదృశులు అయినటువంటి వానర వీరులు సీతాన్వేషణ చేస్తూ ఉన్నారు. వాయునందనుడైనటువంటి నేను నీ లంకానగరంలో సీతాదేవిని నేను చూశాను. ధర్మ అధర్మాలు తెలిసినటువంటి నీవు పరభార్య అపహరణ చేయవచ్చా? ధర్మవిరుద్ధమైనటువంటి అపాయమును కలిగించేటువంటి ఈ పనిని మహాజ్ఞానివైనటువంటి నీవు చేయవచ్చా? ఒకసారి ఆలోచించుకో. మూలఘాతిషు ధర్మ విరుద్ధేషు భవద్భ్యః న సంజతే. శ్రీరామునికి అహంకారం చేసేటువంటి వాడు ముల్లోకాలలో ఎక్కడైనా కానీ బ్రతికి బయట పెట్టగలడా? ప్రదీయతాం దాశరథాయ మైథిలీం. కాబట్టి ఇప్పటికైనా కానీ శ్రీరాముడికి సీతాదేవిని సమర్పించు. ఇంకా సీతాదేవి ఎలాంటిది అంటే అందమైనటువంటి స్త్రీ అనుకున్నావేమో. పంచశీర్ష అతికాయ జానకి. 5 తలలున్నటువంటి మహాసర్పానికి ఎంత ప్రతీకారం అయితే ఉందో అంతకంటే ప్రతీకారం కలిగినటువంటి సీతాదేవి 5 తలల మహాసర్పం లాంటిది. అధర్మ ఫలితాన్ని త్వరలోనే నీవు పొందుతావు. అచిరాదేవ భవాన్ అధర్మ ఫలం లభతే.
మహాబలవంతుడైనటువంటి ఖర, దూషణ, వాలి మున్నగునటువంటి వీరులు ఇప్పటికే శ్రీరాముడి బాణాలకి బలైపోయారు. ఇక నీవెంత? ఇంద్రాదులే భయపడుతూ ఉన్నారు శ్రీరాముని యొక్క బాణాల ధాటికి. సీత కాళరాత్రి అని తెలుసుకో. కాళరాత్రీతి తాం విద్ధి. సీత అనేటువంటి యమపాశాన్ని నీ అంతట నీవే నీ మెడకు తగిలించుకున్నావు. పరస్త్రీ వ్యామోహంతో నీ లంకా నగరాన్ని నాశనం చేసుకోవద్దు. నా మాట విని ఇప్పటికైనా కానీ ధర్మ మార్గాన్ని అవలంబించు అని హనుమంతుడు రావణాసురుడికి ఉపదేశించాడు. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్ స్మరణాత్ భవేత్. హనుమంతుని స్మరించిన చేతనే మానసిక ధైర్యం అనేటువంటిది ఏర్పడుతుంది అని ఈ సుందరాకాండ వల్ల నాకు తెలుస్తూ ఉంది. సుందరో సుందర కవి, సుందరమైనటువంటి కాండ సుందరకాండ, సుందరమైనటువంటి వాడు హనుమంతుడు. Please subscribe our channel Pantula Ramamurthy world teacher.